హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం టమాటా నిల్వ పచ్చడి ఇన్స్టెంట్గా అంటే ఎండలో పెట్టకుండా తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాము. మన కిచెన్లో ఈరోజు టమాటా నిల్వ పచ్చడి తయారు చేశాను. ఒక స్క్రీన్ మీద అన్ని ఇంగ్రీడియంట్స్ ఇచ్చానండి, స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోండి. ఈ పచ్చడి ఇప్పుడు టమాటాలు కొంచెం చవకగా ఉన్నాయి కదండి, ఈ టైంలో మనం ఇలా పచ్చడి రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా టిఫిన్స్లోకైనా లంచ్ ఏదైనా సైడ్ పప్పు అన్నంలోకి గట్రా సైడ్ డిష్గా తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఏ ఆవకాయలు ఊరగాయలు పెట్టకపోయినా ఏ పచ్చళ్ళు పెట్టకపోయినా చాలా సింపుల్గా సరియైన కొలతలతో తయారు చేయడం చూపించాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చేసి చూడండి. ఇప్పుడు టమాటాలు బాగా ముగ్గినవి ఎర్రగా ఉండే టమాటాలు తీసుకోవాలండి. నేను ఇవి మూడు కేజీలు టమాటాలు తీసుకున్నాను. ఇవి తీసుకునేటప్పుడు శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో కడిగేసి బుడిగుడ్డతో తుడుచుకొని తెచ్చాను. అవన్నీ తెచ్చిన తర్వాత ఇలాగా మూటిగా ఉంటుంది కదండి, అక్కడ పైన చిన్న ముక్క తీసేయాలండి. అవి తీసేసి ఆ ముక్క తీసి మిగతా పండుని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అలా పళ్ళన్నీ కట్ చేసుకోవాలి. ఆ మూటి దగ్గర ఎందుకు తీసేయాలంటే మనకి టమాటా పళ్ళు పండించేటప్పుడు మందులు అవి దాని ద్వారా ఇంజెక్ట్ చేస్తారని అక్కడ భాగాన్ని తీసేసి పళ్ళన్నీ ముక్కలుగా కట్ చేసుకొని ఇలా తీసుకోవాలండి. ఇవి మూడు కేజీలు బాగా ముగ్గిన టమాటా పళ్ళు. ఇప్పుడు వీటిని ఏమని పెద్ద మన దగ్గర ఉండే పెద్ద బౌల్ కానీ గిన్నె కానీ ఏదో ఒకటి స్టవ్ మీద పెట్టుకొని మొత్తం ఈ ముక్కలన్నీ కూడా కళాయిలో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది నూట యాభై గ్రాములు చింతపండు అండి. అంటే పిక్కలు తాళ్ళు అన్నీ తీసిన తర్వాత కొలుచుకుంటే నూట యాభై గ్రాములు వచ్చింది మెజర్ చేస్తే. అలాగే పావు కేజీ కళ్ళుప్పు, ఒక యాభై గ్రాములు ఎండుమిరపకాయలండి. అలాగే పసుపు ఒక యాభై గ్రాములు, నలభై గ్రాములు తీసుకోవచ్చు, లేదు ఒక పెద్ద స్పూన్ నిండా పసుపు వేసుకోవచ్చు. వేసుకొని మంటను మీడియంలో పెట్టుకొని ఈ ఉప్పు, పసుపు, మిరపకాయలు, అలాగే ఈ చింతపండు, టమాటాలు అన్నీ కలిసేటట్టుగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ కలుపుకొని మంటని మీడియంలో పెట్టుకుంటే టమాటాల్లో వచ్చిన నీరుతోటి ఇవన్నీ కూడా ఉడికిపోతాయి. ఇది ఉడకడానికి టమాటాలు అన్నీ సాఫ్ట్గా అయ్యి మొత్తం రెడీ అవ్వడానికి దగ్గర దగ్గర ముప్పావు గంట అలా పడుతుందండి. చూసారా, ఇలాగా దగ్గరగా వచ్చింది చూస్తున్నారు కదా, ఇందులోంచి నీరు ఊరుతుంది కదా, ఇదంతా నీరంతా ఇంకిపోవాలన్నమాట, ఎవాపరేట్ అయిపోద్ది అన్నమాట అంతాన. స్టవ్ మీద పెట్టి అలా కలుపుకుంటూ కొంచెం దాల్సరగా ఉండే కళాయి పెట్టుకున్నాం అనుకోండి గిన్నె కానీ మనకి అడుగు పట్టుకోదన్నమాట, లేకపోతే అడుగు అంటుకుపోద్ది. ఇలా మొత్తం అంతా కూడా టమాటాలు అంతా చూసారా గొజ్జు గొజ్జుగా అయిపోయింది. ఇలా ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, టమాటాలు అన్నీ చక్కగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. అది చల్లారిపోయిన తర్వాత కొంచెం కొంచెం రెండు మూడు బ్యాచ్ల కింద ఈ టమాటా మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాలండి. మొత్తం అంతా వేయలేం కనుక గ్రైండర్లోనైనా రుబ్బుకోవచ్చు, అని మిక్సీలోనైనా వేసి రుబ్బుకోవచ్చు. ఇలా మిక్సీ పలసిచ్చి రుబ్బుకుంటే చక్కగా మెత్తగా రెడీ అయిపోద్దండి పచ్చడి. దీన్ని మనం ఒక బౌల్లోకి సెపరేట్ చేసుకొని అలా మిగిలిన టమాటా వేయించుకున్నాం కదా, ఆ టమాటాను కూడా మిక్సీలో వేసుకొని రుబ్బేసుకొని అంతా తీసి మళ్ళీ కళాయిలోకి తీసేసుకోవాలి ఈ పచ్చడి అంతాని. తీసుకున్న తర్వాత మనకి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ కారం పడద్దండి. యాభై గ్రాములు ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాం కనుక మిగతా రెండు వందల గ్రాముల కారాన్ని ఇక్కడ వేసుకోవాలి. వేసుకొని పచ్చడి అంతట్లోకి కారాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తిరగమూత తాలింపు పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని మూడు వందల యాభై గ్రాములు వేరుశనగ నూనె వేసుకోవాలండి. నువ్వుల నూనె అయినా మొత్తం ఒకేసారి తాలింపు పెట్టుకుంటున్నాం కనుక ఇలా నువ్వుల నూనె వేసుకొని కానీ వేరుశనగ నూనె వేసుకొని కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను మెంతులు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఇలా పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక పెద్ద స్పూన్ నిండా ఇంగువ వేసుకొని పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పోపు కొంచెం అలా కలుపుకుంటే చల్లారిపోద్ది, కొంచెం గోరువెచ్చగా అవుద్ది. అయిన తర్వాత టమాటా పచ్చళ్ళలోకి మనం మిక్సీ పట్టేసుకొని కారం కలుపుకొని పచ్చడి ఉంచుకున్నాం కదండి, దాంట్లోకి ఈ తాలింపుని తిరగమూత వేసుకోవాలి. ఇలా మనం వేయించుకున్న పోపు అంతా పచ్చట్లో కలుపుకోవాలి. మనం అంత పచ్చడి ఒకేసారి తాలింపు పెట్టుకున్నాం కనుక శనగపప్పు మినపప్పు తాలింపు వేయలేదండి. ఇంకా కొంచెం కొంచెం కేజీ అర కేజీ పెట్టుకునేటట్లయితే శనగపప్పు మినపప్పు తాలింపు వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. అయితే పప్పులు వేస్తే పచ్చడి తొందరగా పాడైపోద్ది అన్నమాట. అందుకే పప్పు వేయలేదు, మీకు అవసరం అనుకుంటే వేయచ్చు. అయితే ఇది నాకు ఒక ఆర్డర్ వచ్చిందండి, ఆ ఆర్డర్ కోసం నేను పెట్టుకున్నాను. ఇలాగ వాళ్ళకి పార్సిల్ చేసి డెలివరీ చేశానండి. మిగిలింది స్టోర్ చేసుకున్నాను. సూపర్ డూపర్గా ఉండే ఈ టమాటా నిలవ పచ్చడి పక్కా కొలతలతో ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.